Hi అండి, అందరికీ ఎలా ఉన్నారు? మా ఇంటి ముందు వెండిపోయిన వేప చెట్టు ఒకటి చాలా రోజులుగా ఉండేది. ఒకరోజు పూజారి చూసి, ఈ చెట్టును ఈరోజే తొలగించండి, ఇది ఇంటికి శుభసూచకం కాదని చెప్పారు. ఎందుకంటే వాస్తు ప్రకారం ఎండిన చెట్టు ఇంటి ము ఇంటి ముందు ఉండకూడదంట. ఇది ఆరోగ్యం, ధనం, శాంతిపై ప్రతికూలతను చూపిస్తుందంట. దేవతా శక్తులు ఇంటిలోనికి రాకుండా అడ్డుకుంటుందంట. అందుకే ఈ చెట్టుని ఈరోజు అయితే తొలగిస్తున్నాము. కింద అయితే కొద్దిగా గొడ్డలతో కొంచెం నరికినాము. పైన వచ్చేసి తాడుతో కడుతున్నాం. తాడుతో కట్టి లాగితే ఈజీగా కింద పడుతుందని. అదండి మోకు, మోకుతో కట్టేసినాం పైన. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన వెంటనే ఎండిపోయిన చెట్టును చూడడం అనేది శుభసూచకం కాదంట. అందుకోసమే వేప చెట్టునైతే ఈరోజు తొలగిస్తున్నాము. అడుగు భాగంలో అయితే ఇంకా కొంచెం తొలగించాలి. తొలగించిన తర్వాత ఈజీగా కింద పడిపోతుంది. ఆ సైడ్ వైపు లాగినామంటే కైలో పడిపోతుంది. ఇంకా కదలడం లేదు, కొద్దిగా లాగినా కూడా కదలడం లేదు. ఆ మోకు పొడవు తక్కువగా ఉండడం వల్ల దానికైతే ఒక తీగ కూడా కట్టినాము.
మోకేసాను నేను ఇంకోటి.
ఎందుకురాయా? ఏదైనా అంతే అండి, కష్టపడాలి. కష్టపడకుండానే ఏం రాదు. వస్తుంది, కిందికి రా, కిందికి రా, చెప్తా. కింద అవుతుందంటే అది అది అడ్డం వస్తుంది. నువ్వు పక్కరా. ఇది వైర్ అయిందానా?
ఎడన్న చెట్టు ఉంది.
ఇంకా కొంచెం కష్టపడాలండి. మొదల భాగంలో కొంచెం తొలగించాలా, అప్పుడే ఈజీ అవుతుంది, ఈజీగా పడుతుంది.
ఊతందిలే, అంతేలే అంతేలే, తిరుగుతుంది తిరుగుతుంది, అంతే అంతేలే, ఇంకా గట్టిగా. ఓ ముగ్గురు కలిసి.
నేను ఇచ్చేది ఆరు ఇచ్చేది.
ఫైనల్గా ఎండిపోయిన వేప చెట్టునైతే తొలగించినామండి. ఇది చూడండి ఎంత పెద్దదో. పక్కరా.
చాలా గట్టిది
కానీ చెప్పుతా.
గట్టి కాదు.